హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024లో ఏప్రిల్ 9వ తేదీన ugadi పండుగ రాబోతుంది. ప్రకృతి పచ్చదనం చీర కట్టుకున్నట్టు వసంత కోయిల వేడుకల కుహు కుహు రాగాల మధ్య ఆనందంగా జరుపుకునే పండుగ ugadi. ugadi పేరులోనే పచ్చదనం, వసంత చైతన్యం దాగి ఉన్నట్లు అనిపిస్తుంది. యుగానికి ఆది కాబట్టి యుగాది అని అంటాము. అదే కాలమైన ugadi రూపాంతరం చెందిన పండుగ కోలాహల ప్రకృతిలో అడుగుపెట్టినట్టు కనిపిస్తుంది. కోయిలలు కుహు కుహు రాగాలతో, పక్షుల కిలకిల వానలతో, ఎటు చూసిన పచ్చందనం చిగుర్లతో, ఎన్నో రకాల పూల సందడితో, గుమగుమలతో, మధురమైన పండ్ల రుచులతో, సరికొత్త అనుభూతులతో జీవన చైతన్యంలో ఈ పండుగ మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఈ రోజు బ్రహ్మ సృష్టికి శ్రీకారం చుట్టాడు. ప్రళయం ముగిసినంత కాలం నిమిత్తం పడ్డ బ్రహ్మదేవుడు మరలా తన సృష్టిని ప్రారంభించే కాలాన్ని కాలాంతరంలో బ్రహ్మకల్పం అంటారు. వచ్చే కాలాన్ని యుగం, దాన్ని లోని తొలి రోజున ugadi అని అంటే యుగానికి తొలి సమయంగా ugadi ప్రారంభం ugadi అని పిలుస్తాం. ఈ మహోన్నత పర్వదినం తెలుగువారు పంచాంగం ప్రకారం నూతన వర్షంలోనే చైతన్య మాసంలోనే ఆరంభం కావడం వల్ల దీనిని తెలుగు సంవత్సరానికి ఆరంభంగా చూస్తాం. ప్రకృతిలో మార్పులు ఈ రోజు గణనీయంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ ఉగాదిలోపు లేదా ugadi రోజు ఒకసారి అయినా సరే ఆవు కనిపిస్తే ఈ మాట అనండి చాలు, తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలన్నీ, దరిద్ర బాధలు అన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి అని పెద్దలు చెబుతున్నారు. మరి ఉగాదిలోపు ఆవు కనిపిస్తే ఏం చెయ్యాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పరమాత్మ రూపమైన గోవును రక్షించడం మన బాధ్యత. సనాతన కాలం నుంచి మానవుల సంపద వృద్ధి పొందాలంటే గోవును పూజించమని ఋషులు పెద్దలు చెప్పేవారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్యం అభివృద్ధి, ఐశ్వర్యం అభివృద్ధి జరగాలంటే కేవలం గో సంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు. సంపద ఉన్నవాళ్ళు ఆయు ఆరోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటున్నారనేది శాస్త్రరీత్యా కూడా అర్థమే అని చెబుతూ ఉన్నారు. అంతేకాదు, మానవుని మనసును భగవంతుని వైపుకు మరలించడానికి కూడా గోరక్షం ఎంతో మేలు చేస్తాయి. గోవు పాలకు ప్రత్యామ్నాయం. పూజ కార్యక్రమాల్లో ఆవు పాలను అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచతలము, పాలు, పెరుగు, నెయ్యి ఇలా ఇవన్నీ అత్యంత పవిత్రమైనదే దానం, ఇష్టమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గోవు శరీరంలో ఎన్ని వేల రోమాలు అయితే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం చేస్తారని పురాణాలు చెప్తే ఉన్నాయి. గృహ ప్రవేశం సమయంలో గోవును ముందుగా గృహంలోకి తీసుకువెళ్ళడం మన ఆచారం. గోవులను సంరక్షించడం అంటే పరమాత్మను పూజించడమే. ప్రకృతి మానవుడు పరస్పర పోషకాలు గనుక ప్రకృతిలో భాగమైన గోవును రక్షించడం నువ్వు కర్తవ్యం. శతపథ బ్రహ్మంలో ఉంది. దక్ష ప్రజావాణి సృష్టి చేసిన పీఠము కొంచెము అమృతము తాగాడు. తాగిన తర్వాత ఆయన ఎంతో తృప్తి చెందాడు. ఆ సమయంలో వారిని అంతా ప్రసన్నించి ఆ శ్వాస నుండి ఒక ఆవు జన్మించింది. సుగంధం ద్వారా జన్మించుట వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెట్టాడు. అందుకే సురభి నీకు మాతగా జన్మించిందని పరిగణిస్తారు. ఒక ఆవు తన జీవితకాలంలో సగటు 25,000 మంది ఆకలి తీరుస్తుందని చెబుతూ ఉన్నారు. గోవును తలిస్తే ఆ రాజ్యంలో పెరిగే ప్రజలు పెద్దలు చెప్పారు. మనం తల్లిగా భావించే ఈ గోవుతోనే రోజులు ఎన్నో క్షణాలు సమయం గడపడం వలన మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహించి మన రోగ నివారణకు కావలసిన మూలికను గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలను త్రాగడం వల్ల మన వ్యాధి న్యాయమవుతుంది. ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవుకు ఉన్నాయి. అయితే అందుకే ఒక గోవును పెంచుకుంటే ఎటువంటి రోగాలు రావని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. విష్ణువు నివసిస్తూ ఉంటాడు. అగ్రభాగాన తీర్థస్థానముల జంగములు అలరి ఉన్నారు. శిరస్సు మధ్య భాగంలో శంకరుడే మహాబిగువ అంగంలో చతుర భవనాలు ఇమిడి ఉన్నాయి అని ఆధ్వర్య వేదం చెబుతుంది. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి దిగివచ్చిన ఆ శ్రీనివాసుడికి శివుడికి బ్రహ్మ ఆవు దూడగా మారి ఆకలి తీర్చాడు. ఏడుకొండలవాడు అయిన ఆ వెంకటేశ్వరుని గోవింద అనే భక్తుడు ఎక్కువగా స్తుతిస్తూ ఉన్నారు. ఆ శ్రీహరి ఇంత ప్రీతిప్రదమైన గోవులో త్రిమూర్తులతో సహా సకల దేవతలు నివసిస్తూ ఉంటారు. శుద్ధి చేయాలి. ఆవు నెయ్యి లేకుండా యజ్ఞం చేయకూడదు. ఆవు పాలు లేకుండా భగవంతుని అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం భగవంతుడికి అత్యంత శ్రేష్టమైనది. ప్రతిరోజు భక్తితో గో సేవ చేస్తే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. అయితే ఉగాదిలోపు లేదా ugadi roju మీకు గోవు కనిపిస్తే గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ugadi roju లేదా ఉగాదిలోపు బియ్యం పిండిలో బెల్లం కొంచెం కలిపి నీరు కలిపి ఆహారంగా పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. ugadi roju నానబెట్టిన కుసుమలు గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఆధ్యాత్మికత చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. ugadi roju నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన విద్యాభివృద్ధి కలుగుతుంది. ugadi roju ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్లను ఆహారంగా పెట్టడం వలన వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. ugadi roju గోవుకు దోసకాయలను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాలను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయలను ఆహారంగా పెట్టడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. ugadi roju అరటి పండ్లను గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయలను పెట్టడం వలన మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలను ugadi roju పెట్టడం వలన మనోధైర్యం కలుగుతుంది. జొన్న పిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వలన తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి ugadi roju పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వలన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పును పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహం శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పును పెట్టడం వలన రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వలన సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండిలో బెల్లం కలిపి పెట్టడం వలన కోర్టు వ్యవహారాలు విజయం పొందుతారు. ugadi roju గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును పెట్టడం వలన బుద్ధి శకులత కలుగుతుంది. ugadi roju లేదా ఉగాదిలోపు ఆయా పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. తెలుగు ప్రజలు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో ugadi కూడా ఒకటి. వసంత ఋతువు వచ్చేసిందని తెలియజేసే పండుగ ఇది. ఈ సమయంలో ఎటు చూసినా పచ్చని ప్రకృతి మనకు దర్శనమిస్తుంది. కోయిలలు కుహు కుహు రాగాలతో వీణుల విందు చేస్తూ ఉంటాయి. అయితే నిజానికి ugadi పండగ తెలుగు సంవత్సరాది కొత్త తెలుగు సంవత్సరం ఇదే ఈరోజు ప్రారంభమవుతుంది. అలాగే తెలుగు నెలలు ప్రారంభమయ్యేది కూడా ugadi పండుగతోనే. అందుకే దానిని మొదటి ugadi అని పిలిచేవారు. కానీ అధికమైన ugadi అయ్యింది కావడంతో ఆ రోజు బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించాడు. యుగానికి ఆరంభం అని ugadi అని యుగాది అని కూడా వస్తూ ఉన్నారు. ఈ రోజున తెలుగు ప్రజలు తెలుగు సంవత్సరాది జరుపుకుంటూ ఉంటారు. ugadi రోజున ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా కొనసాగుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఈ ఆడవారు చేతికి ఈ రంగు గాజులు ఉంటే తీసివేయండి, లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాల పాలవుతారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ugadi రోజు ఆడవారు చక్కగా అమ్మవారి స్వరూపంగా కొత్త బట్టలను ధరించి రెడీ అవ్వాలి. వీళ్ళు కాళ్లకు పట్టీలను పెట్టుకోవాలి, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, బంగారు చెవిదుద్దులను ధరించాలి. బంగారు గాజులను ధరించవచ్చు, కానీ కేవలం బంగారు గాజులను ధరించకూడదు. బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా ధరించాలి. బంగారు గాజులు వేసుకోకపోయినా తప్పనిసరిగా మట్టి గాజులను వేసుకోవాలి. మట్టి గాజులను వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే ugadi రోజు తప్పక మట్టి గాజులను ధరించాలి. ఈ మట్టి గాజుల్లో ఉన్న కొన్ని ప్రత్యేకమైన కలర్లో ఉండే గాజులను వేసుకుంటే బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో ugadi రోజున ఆడవారు గ్రీన్ కలర్ కానీ లేదా ఎల్లో కలర్ కానీ లేదా పింక్ కలర్లో ఉండే గాజులను కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ugadi రోజు ఈ రంగులో ఉండే గాజులను ఆడవారు ధరిస్తే భర్తకు మంచి జరుగుతుంది, సొసైటీలో మంచి పేరు వస్తుంది, విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ఆడవారు ugadi రోజు గ్రీన్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ పింక్ కలర్లో ఉండే గాజులను కానీ ఈ మూడిటిలో ఏదో ఒక రంగులో ఉండే గాజులను వేసుకోవాలి. మీ కుటుంబానికి కలిసి వస్తుంది. ఇక ఆడవారు ఎప్పుడూ కూడా blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులను వేసుకోకూడదు. ఈ కలర్లో గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పరిస్థితుల్లో కూడా ఈ రంగు గాజులను వేసుకోకూడదు. ఒకవేళ తెలియక వేసుకున్న ఉంటే ఉగాదిలోపు ఈ రంగు గాజులను తీసివేయండి, కలర్లో ఉండే గాజులను వేసుకోండి. కానీ ఈరోజు పొరపాటున కూడా blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులను ధరించకూడదు. సంవత్సరం అంతా కష్టాలు వస్తాయి. కానీ గ్రీన్ కలర్లో, పింక్ కలర్లో ఉండే గాజులను ధరిస్తే సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఈ రంగులో ఉన్న మట్టి గాజులను వేసుకున్నప్పుడు కనీసం అర డజన్ మట్టి గాజులను ధరించండి. అర డజన్ రెండు చేతులకు కలిపి అర డజన్ గాజులైనా సరే ఉండాలి. అర డజన్ కన్నా ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ ఉండకూడదు. ugadi రోజు ఇలా మట్టి గాజులను ధరిస్తే శుభాలు జరుగుతాయి. గాజులను ధరించడం వలన గర్భాశయానికి ఎంతో మేలు జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. గాజులను ధరించడం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి కనుక green colour, yellow colour, pink కలర్లో ఉండే గాజులను ugadi రోజున వేసుకోండి. నీలం రంగు, గ్రే కలర్, వైట్ కలర్లో ఉండే గాజులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోవద్దు. ugadi రోజున గాజుల విషయంలో ఈ నియమాలు పాటించి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ugadi లోపు మీ చేతికు నీలం, గ్రే, వైట్ కలర్లో ఉండే గాజులు ఉంటే వెంటనే తీసివేయండి. లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. ఇంటి యజమానికి అంత మంచిది కాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.